ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రతిరోజు ఆన్లైన్ క్లాసు, ఆఫ్లైన్ క్లాస్ జరుగుతుంది. కింద ఉన్న నంబర్కి కాల్ చేసి అడిగి బుక్ చేసుకోండి. డీటెయిల్ చెప్తారు కింద ఉన్న నంబర్కి. కొంతమంది వేస్ట్గా కాల్ చేసి టైం వేస్ట్ చేస్తున్నారు. వేస్ట్ టైం వేస్ట్గా చేయకండి, టైంని వేస్ట్ చేయకండి. మీకు క్లాస్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. మిగతా ఆల్రెడీ నేను ఫ్రీగా వీడియోలు ఇచ్చేస్తున్నాను. ఎందుకు వేస్ట్గా సార్ నెంబర్ కనిపించింది సార్ అందుకు ఊరికి కాల్ చేద్దామని ఎందుకు చూడండి. టయాన్ని వాళ్ళ టయాన్ని కూడా వాళ్ళు వేస్ట్ చేసుకోవడం కాకుండా నా టయాన్ని వేస్ట్ చేస్తారు. మళ్ళీ ఎందుకు అనవసరంగా? ఇప్పుడు sir yellow paper red pen మీద రెడ్ పెన్ను, ఆ ఎల్లో పేపర్ మీద రెడ్ పెన్నుతో అది ఇంకి ఎలా ఉండాలి సార్ నాకు వచ్చి ఏమండి ఇంకా కూడా ఎంత మూర్ఖత్వంలో ఉన్నారు. అలా అడగండి. రెడ్ అంటే ఏంది? రెడ్ పెన్ అంటే ఇంకే, రెడ్ పెన్ అంటే రెడ్ కలర్లో ఉండాలా? ఇంకా నెగిటివ్లు కూరుకుపోతున్నారు. కాబట్టి కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు క్లాసుల కోసం బుక్ చేసుకోండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, ప్రతిరోజు జరుగుతుంది బుక్ చేసుకున్న వాళ్ళకి. కాబట్టి మీరు ప్రతిరోజు మీ దగ్గర డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయం ఏదైనా పుష్కలంగా ఉండాలంటే మీరు ఏం చేయాలి? ఏదైనా సరే మీ దగ్గర ఏదైనా సరే మీ దగ్గర పుష్కలంగా సంపూర్ణంగా ఉండాలంటే మీరేం చేయాలి? మీరు ప్రతిరోజు సూర్యోదయానికి ముందు ఖచ్చితంగా నిద్రలేవాల్సిందే. 4 to 5, 4 గంటలకు లేచేస్తే అటు నుంచి కంటిన్యూ నిద్రలేయండి. ప్రశాంతంగా లేయండి. ప్రశాంతంగా లేచి మీకు ఏం కావాలి, మీకు ఏం ఉండాలి, మీ జీవితం ఎలా ఉండాలనుకుంటున్నారు అంతే. సంతోష జీవితం. సంతోష జీవితం అంటే ఎలా ఉండాలి? డబ్బు ఉండాలి, సంపద ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి, విజయం ఉండాలి. అన్నీ ఉంటేనే సంతోష జీవితం వస్తుంది. కాబట్టి ఇవన్నీ ఉండాలనేసి మీరు పుష్కలంగా సంపూర్ణంగా ఉండాలని మీరు హ్యాపీగా దాన్ని ఊహించండి. కొంచెం ఊహించండి. ఊహించిన తర్వాత లేచి కూర్చోండి. లేచి కూర్చునేసి ఒక ఎల్లో పేపర్ రెడ్ పెన్ తీసుకోండి. మన సబ్జెక్ట్లో ఎల్లో పేపర్ రెడ్ పెన్ నా జీవితంలో చేశాను సక్సెస్, బ్రహ్మాండమైన సక్సెస్. నేను చెప్పాను ఆల్రెడీ 7 మంది గురువులు నాకని. 7 మంది దగ్గర తిరిగి 6 మంది దగ్గరికి అయ్యాను. 7 మంది కేరళలో పోయి మళ్ళీ నా యొక్క జీవితాన్ని కొనసాగించాను. బ్రహ్మాండంగా పట్టుకున్నాను. ఆ ఎల్లో పేపర్ రెడ్ పెన్ను చాలామంది గురువులు చెప్పారు దాని గురించి. కానీ నా కేరళ గురువు ఇంకా బలంగా చెప్పాడు దాని గురించి. ఆకర్షించబడుతుంది. ఎస్, నేను ఆకర్షించాను. కాబట్టి మీరు కూడా అందరూ, నేను సుఖపడ్డాను, మీరు సుఖపడండి. నా విద్యను నేను దాచిపెట్టడానికి సిద్ధం లేదు. నేను అందరికీ పంచడానికి సిద్ధంగా ఉన్నాను. నా విద్యను అందరికీ పంచడానికి ఆల్రెడీ వీడియోలో ఒక 50% ఇచ్చేస్తున్నాను, ఫ్రీగా ఇచ్చాను. దాన్ని చూడండి. ఒక్క వీడియోని 10 సార్లు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. చూడండి, వీడియోని చూసి మీకు ఏం కావాలి అన్నీ ఉన్నాయి, ప్రతి దానికి ఉన్నాయి, ప్రతి దానికి ఆ వీడియోలో ఉంది, మీరు చూడాలి. కాబట్టి ఎల్లో పేపర్ రెడ్ పెన్ తీసుకోండి, కూర్చోండి. మీరు ఏం చేస్తారంటే ప్రతిరోజు మీ దగ్గర ఏం ఉండాలంటున్నాను? డబ్బు, సంపద, ఐశ్వర్యం. కాబట్టి మీరు రాయండి, నా జీవితంలో నా దగ్గర ప్రతిరోజు డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయం పుష్కలంగా సంపూర్ణంగా ఉంది. ఈ వాక్యాన్ని రాసేయండి. అంటే ఈ వాక్యాన్ని హెడ్డింగ్లో రోమన్ అంకె 1 అని పెట్టి హెడ్డింగ్ రాయండి, ధృవీకరణ అని పెట్టండి కింద. తర్వాత ఏం చేస్తారంటే అదే వాక్యాన్ని తీసుకొని ఆ వాక్యాన్ని ఏం చేస్తారంటే 6 సార్లు రాయండి. ఎన్నిసార్లు? 6 సార్లు రాయండి, కంటిన్యూగా రాయండి. 1 2 సేమ్ ఒకే వాక్యాన్ని 6 సార్లు రాయండి. 6 సార్లు రాసేసిన తర్వాత దాన్ని ఫీలింగ్తో రాయాలి. నమ్మకం, ఖచ్చితంగా ఇది మన దగ్గర ఉంది, ఖచ్చితంగా వచ్చేస్తుంది, వచ్చేస్తుంది, వచ్చే తీరాలి, వచ్చేసింది మీ దగ్గరికి. అలా నమ్మకాన్ని పెట్టుకొని నిదానంగా రాయండి, ఫీలింగ్తో రాయండి. రాసేటప్పుడు మీ మనసు మొత్తం దాని మీద ఉండాలి. అక్కడ దాని మీద మొత్తం నీ యొక్క ధ్యాస మొత్తం దాని మీద పడాలి, నీ దృష్టి దాని మీద పడాలి. రాయండి, నిదానంగా రాయండి. రాసిన తర్వాత ప్రశాంతంగా కొంచెంసేపు మీ మొదలు పెట్టుకొని కొంచెంసేపు మెడిటేషన్ లాగా ధ్యానం చేయండి. కొంచెంసేపు ఊహించండి. అంటే డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయం మీ దగ్గర ఉంది. ఎక్కడికి వెళ్ళినా విజయమే. మీ దగ్గర డబ్బు ఉంది, ఐశ్వర్యం ఉంది, ఆరోగ్యం కూడా వచ్చేస్తుంది, అన్ని దాంట్లోనే. డబ్బు ఉంది, సంపద ఉంది, విజయం ఉంది. ఇంకా ఈ నాలుగు ఉంటే ఇంకేం కావాలండి ప్రపంచంలో మానవుడికి? అన్నీ మన చేతిలో ఉన్నట్టే. కాబట్టి ఇలా ఊహించి మీరు కొంచెంసేపు ధ్యానం చేయండి. ధ్యానం చేసిన తర్వాత లేయండి. లేచి అద్దం ముందర ఆ 6 సార్లు రాసున్నారు వాక్యాన్ని. 6 సార్లు అంటే 1 నుంచి 6 సార్లు ఒక్కసారి చదవండి, ఒకటి లెక్క అనమాట. అంటే 1 నుంచి 6 దాకా చదివితే 1, ఇలా 4 సార్లు చదవాలి. మళ్ళీ రెండేసారి 1 నుంచి 6 దాకా చదవండి, 4 2 సార్లు అయింది. మళ్ళీ 1 నుంచి 6 సార్లు 6 దాకా చదవండి, 3 సార్లు అయింది. మళ్ళీ 1 నుంచి 6 దాకా చదవండి. నిదానంగా చదవండి. ఏదైనా ఫీలింగ్తో చదవండి. ఏదో చదివినా మనకూడదు, ఫీలింగ్ నిజంగానే ఉంది మన దగ్గర, అది తెలియక ఎదుగుతున్నారు మీరు. మిమ్మల్ని మీరు నమ్మండి, ఖచ్చితంగా నమ్మండి, ఖచ్చితంగా వచ్చేసింది అని నమ్మండి. అలా 4 సార్లు గుండె మీద చేయిపెట్టి చదవండి, గుండె మీద చేయిపెట్టుకొని చదవండి. ఖచ్చితంగా నా దగ్గర ఉంది అనే ఫీలింగ్తో చదవండి, ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఇలా ఉదయం చదవండి. చదివి చదివిన తర్వాత మిర్రర్ మొదలు పేపర్ ఎత్తి భద్రం పెట్టేసి మీ పనులు మీరు చేసుకోండి. తర్వాత నైట్ తిరిగి ఇంటికి రండి. ఇంటికి వస్తారు కదా, ఇంకేం పని లేదు, మీ దగ్గర ఉంది అంటున్నారు. ఏంది? డబ్బు ఉంది, సంపద ఉంది, ఐశ్వర్యం ఉంది, విజయం ఉంది అన్నారు. మళ్ళీ నైట్ రండి, పడుకునే ముందు ఒక 1 అవర్కి ముందుగా లేండి, పోండి, మరలా కూర్చోండి, ఆ పేపర్ ఎత్తుకోండి, ఎల్లో పేపర్ రెడ్ పెన్ తీసుకోండి. ఎల్లో పేపర్ రెడ్ పెన్ అంటే రెడ్ ఇంకి పెన్ అని చెప్తాము కానీ రెడ్ ఇంక్ అని చెప్పము. రెడ్ ఇంక్తో రాయాలి. అంటే పెన్ ఏ కలర్ అయినా ఉన్నాయి, రెడ్ ఇంక్ వస్తుందా అదే రెడ్ పెన్ అంటారు. మళ్ళీ బ్లాక్ ఇంక్ వస్తుంది, రెడ్ పెన్ వస్తుంది అని ఇంకా క్వశ్చన్లు అడుక్కుంటానే ఉన్నారు జనాలు. కాబట్టి ఇలా మళ్ళీ సాయంత్రం కూర్చొని మళ్ళీ అదే వాక్యాన్ని సేమ్ హెడ్డింగ్ రాయండి, ధృవీకరణను పెట్టండి, కింద మళ్ళీ 6 సార్లు రాయండి. 6 సార్లు రాసిన తర్వాత చదవండి ఒకసారి. చదివేసి మొదలు పెట్టుకొని కొంచెంసేపు ధ్యానం చేయండి పడుకునే ముందు. తర్వాత గుండె మీద చేయబెట్టి అద్దం ముందర నిలబడి చదవండి.
హ్యాపీగా చదవండి. అంటే ఉదయం వచ్చి ఇలా చేశారు, నైట్ వచ్చి ఏం చేస్తారంటే రాసేసి అర్ధం మొదలు చదివేసి తర్వాత ధ్యానం చేయండి. ఫస్ట్ రాయండి, రాత్రి వచ్చినారంటే ఫస్ట్ రాయండి. రాసిన తర్వాత అర్ధం మొదలు నిలబడి చేయండి. ఆ గుండె చేయబెట్టి 4 సార్లు, అంటే 6, 1 నుంచి 6 దాకా చదివితే ఒకటి లెక్క అనమాట. ఆ విధంగా 4 సార్లు చదవాలి. చదివేసి ఏం చేస్తారంటే మీరు గుండె మీద చేయబెట్టి చదివేసిన తర్వాత కూర్చొని మీ పేపర్ ముద్ర పెట్టుకొని ధ్యానం చేయండి. అది మీ దగ్గర ఉన్నట్లు ధ్యానం చేసి హ్యాపీగా సంతోషంగా ఆ పేపర్ని పక్కన పెట్టేసి మీరు హ్యాపీగా అట్లా ఊహిస్తా నిద్రాల. అంటే ఉదయం వచ్చి ధ్యానం చేసిన తర్వాత అర్ధ ముద్ర చదవమన్నాను. రాత్రి రాసి చదివిని అర్ధ ముద్ర చదివిన తర్వాత ధ్యానం చేయండి. కాబట్టి ఇలా చేయండి. చేశారంటే కంటిన్యూగా ప్రతిరోజు చేయండి. మిమ్మల్ని మీరు నమ్మండి. నమ్మి చేశారంటే ఖచ్చితంగా మీ దగ్గర డబ్బు వస్తుంది, సంపద వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, విజయం వస్తుంది. ఏదైనా మన దగ్గర రావడానికి సిద్ధం. అది ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది అని ఎతుకుతున్నారు. అందుకే నేను చెప్తాను, ప్రతి వీడియోలో గుర్తు చేస్తుంటాను, ఎవరైతే దేనికోసం ప్రతిరోజు నిరంతరం ప్రయత్నిస్తుంటారో ఒకరోజు వాళ్ళ ముందు విజయం ఉంటుంది. ఇది నా జీవితంలో జరిగింది ఎగ్జాంపుల్ నేనే. కాబట్టి మీరు నమ్మండి, మిమ్మల్ని నమ్మండి, ఎవరికి మీ విషయాలు చెప్పకండి. మీ విషయాలు ఏదైనా సరే, ఇది సీక్రెట్ నెంబర్ 1. ఇది ఇన్ని రోజులు చెప్పినాను, చాలామందికి చెప్పాను, ఇంకా సీక్రెట్ అది అర్థం మీడియాలో కూడా చెప్పాను. సీక్రెట్, మీ విషయాలు ఏదైనా ఉండండి, ఎవరికి చెప్పకండి. ఇతరుల సలహాలు మీరు తీసుకోకండి, ఇతరుల విషయాలు మీరు వినకండి. మీ మైండ్ నమ్మండి, మిమ్మల్ని నమ్మండి. మీ మైండ్ ఏం చెప్తుంది, ప్రతిరోజు ఏం చెప్తుంది దాన్ని వినండి. దాన్ని విని దాని ప్రకారం మీ మైండ్ చెప్పే దాని ప్రకారం వెళ్ళండి. మీకు ఏదైనా ఆకర్షించబడుతుంది, ఏదైనా సరే మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. కాబట్టి నమ్మకంతో చేయండి. ఇలా నమ్మి ప్రతిరోజు చేశారంటే ఏదైనా సరే మీ దగ్గరకు వస్తుంది. కాబట్టి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మిమ్మల్ని మీరు రమ్మన్నాను, మిమ్మల్ని నమ్మి మీరు చేయండి. ఏదైనా సరే మనం సాధించడానికి పుట్టాం, ఏదైనా సాధించడానికి. కాబట్టి నమ్మకంతో చేయండి, ప్రశాంతంగా నిదానంగా చేయండి, ఓపికతో చేయండి. మళ్ళీ నాకు కాల్ చేసి సార్ ఇలా చెప్పినారు సార్, దీన్ని ఎలా సార్ అని మళ్ళీ క్వశ్చన్ లేకండి. వీడియోలు ఇచ్చేసాను, ఒక్కసారికి అర్థం కాదు, 10 సార్లు చూడండి, హిట్టుగా ఇచ్చున్నాను ఆన్సర్. అలా చేయండి, ఖచ్చితంగా నమ్మి చేయండి. ఈరోజు అఫర్మేషన్, నా జీవితంలో నా దగ్గర ప్రతిరోజు డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయం పుష్కలంగా సంపూర్ణంగా ఉన్నందుకు ఆ విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.